ఈ దేహం ఎవరికి ఆలయం? దేవునికి ఆలయం. కానీ ఈ దేహము దేవుని ఆలయం అయితే ఒకానొక సందర్భంలో శరీర సంబంధమైన రాతి గోడల దేవాలయం గురించి ప్రభు మాట్లాడట్లేదు. ఈ శరీరంలో రకరకాల వ్యాపారాలు మొదలైనవి. ఈ వ్యాపారాలు మొదలయ్యి ఈ శరీరము అపవాదికి ఆలయంగా మారిపోయింది. మన ఇచ్చలు, మన కోరికలు, మన ఆడంబరాలు, శరీర సంబంధమైనటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపడంబాలు మనకు ఆలయంగా మారిపోని అపవాదికి ఆలయంగా మారిపోయింది. అప్పుడు దాన్ని అన్నాడు, అది దొంగల గుహ. ఈ చెడిపోయిన దేహము, దొంగల గుహగా మారిపోయిన దేహము, ఆ దొంగలన్నింటినీ దేవుడు ఏం చేశాడంటే వెళ్ళగొట్టాడు. ఈ దేవాలయాన్ని పాడు చేయడానికి తాను పరిశుద్ధ దేవాలయంగా భూమి మీదకి వచ్చాడు, శరీరాన్ని ధరించాడు. ఆయన దేహం కూడా దేవాలయంగా పోల్చబడింది. ఈ చెడిపోయిన దేవాలయం బాగవడానికి తన పరిశుద్ధ దేవాలయాన్ని ఏం చేశాడంటే లోపము లేని తన శరీరాన్ని ఆ దేవాలయాన్ని శిక్షకు అప్పగించాడు. ఈ దేవాలయం దొంగల గుహగా మారిపోయింది. ఈ దేవాలయం దొంగలందరినీ వెళ్ళగొట్టడానికి తాను పాపిగా తీర్చబడ్డాడంటే తన దేహాన్ని దొంగలకు అప్పచెప్పేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఏం చెప్పాలంటే నువ్వు నిన్ను బట్టి దేవుడు మహిమ పొందాలంటే నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, ఏదో ఒకటి చెప్తే దేవుడు మహిమ పొందడు, ఏదో ఒకటి చెప్తే దేవుడు సంతోషపడ్డు. మునుపు నా దేహం దొంగల గుహ, మునుపు నా దేహంతో నేను అపవాదిని సంతోషపెట్టాను, నా శరీరము అపవాదికి ఆలయంగా మారింది. నేడైతే నీకు ఆలయంగా మారింది. ఈ దేహము నీకు కేవలం నువ్వు కొంతకాలం నివసించడానికి ఒక కవచముగా లేదంటే ఒక గుడారంగా ఉంచబడింది. కానీ మనం దేహ సంబంధులం కాదు. ఈ దేహం ఎంత పోషించినా ఎంత సంరక్షించినా ఇది మట్టిలో పెట్టాల్సిందే, దీన్ని కాల్చాల్సిందే. దేవుడు పెట్టినటువంటి ఆత్మ సంబంధులైన మనం ఆత్మీయంగా ఆత్మగా ఏం చేస్తామంటే ఆ దేవుని సన్నిధికి చేరతాం.